సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఆడ మన కమాండీల ఫోన్ నెంబర్ లేదు, మున్సిపల్ కమిషన్ ఫోన్ నెంబర్ కూడా ఇంకా తెలియదు, ఒక సామాన్యుడు తెలియదు. అది ఒక విషయంలో పరిగణన తీసుకొని ప్రతి వార్డులో ఆ గోడ మీద ఖచ్చితంగా ఆ సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే, ఈ సమాచార హక్కు అనేది ప్రతి ఒక్కరిది మనందరికీ న్యాయం జరగడం కోసం కుల, మతం, వర్గం, ప్రాంతీయం ఏమి ఉండవు అన్నమాట. దీనికి కుల మతం అందరిలో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రజా సమస్యల మీద కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఇవాళ చూస్తుంటే అన్ని డిపార్ట్మెంట్లు రకరకాలుగా ఉంది పరిస్థితి చూస్తుంటే, కొన్ని వేరే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంకో డిపార్ట్మెంట్ కానీ అన్ని రకాలు చూస్తుంటే ఎన్నో రకాల ఇబ్బందులు పడుతుంది. ఖచ్చితంగా ప్రజలకి మనం కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఈ మన 2005లో అంటే 20 సంవత్సరాలు వచ్చి అవగాహన మన సమాచార హక్కు చట్టం, ఆర్టీఐ చట్టం అనమాట. ఇంకొద్దిగా దాన్ని ఇంకొద్దిగా మనం తీసుకొచ్చి ప్రజలకి మనం మేలు చేసేటట్టుగా ఉండాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇందాక ఎంఆర్ఓ మనం ఇచ్చే సమాచారం కూడా పారదర్శకంగా ఉండాలి. ఖచ్చితంగా కరెక్టే. పారదర్శకంగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా మనం విశ్వసించి ఆ పని చేసి పెడతారని నేను సందర్భం కూడా మీకు అంటున్నా. ఎందుకంటే మనం వేరే వేరే పరంగా అడగకుండా దాన్ని ప్రజలకు ఉపయోగపడే తత్వంగా ఉండాలని ఈ సందర్భంగా ఉన్నా. ఇంకా చెప్పాలంటే టైం లేదు, సార్ కూడా అంటున్నారు. ఇంతటితో ఎందుకంటే ఓటు విషయం కానీ ఇప్పుడు కోదాడ టౌన్లో జనాలు ప్రాంతీయ వచ్చి వస్తున్నారు, అనేక వార్డులు ఉంటారు జనాలు, వాళ్ళకు ఓటు హక్కు లేదు. ఓటు ఖచ్చితంగా మీరు దాని అవగాహన కొంచెం పంపించి ఆడ బిఎల్ఓ ఎవరు పంపించి ఆడ ఓటును తీసుకోవడం, వాళ్ళ ఆధార్ కార్డు విషయం కానీ వాళ్ళు మనం దాంట్లో మనం తీసుకోవాల బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీరు కొంచెం గమనించండి, దాన్ని క్లుప్తంగా పరిశీలించి డెప్త్ పోండి, డెప్త్ పోయి వాళ్ళకి ఓటు హక్కు కల్పించండి. వాళ్ళు కూడా ఆధార్ కార్డు కలిసి ఉంటే వాళ్ళు మన సమాజంలో మంచి ఇదవుతారు. కాబట్టి ఈ సందర్భంగా కూడా మీకు తెలియపరుస్తున్నా. ఇంకేమైనా అవకాశాలు ప్రజల్లో మన చైతన్యం తీసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఇంతటితో నా చిన్న అవకాశం ఇచ్చిన అందరికీ.